హాయ్ అండి, welcome back to Snigdha Home Foods అండి. ఇది ఎవ్వరు ఏ ఛానల్లోని పెట్టని కొత్త రెసిపీ అండి. ఇది టమాటా చట్నీ అనమాట. ఇది మా అత్తగారు నాకు నేర్పించిన చట్నీ. ఇది చాలా మా ఫ్యామిలీలో చాలా ఫేవరెట్ చట్నీ ఇది. అయితే ఇది చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ముందుగా టమాటాలని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని పక్కన పెట్టి వేడి చల్లారిన తర్వాత మిక్సీలో టమాటాలు, చింతపండు, ఉప్పు వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. బాగా చేసిన తర్వాత కళాయి పెట్టుకొని దానిలో పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించాలి. వేగిన తర్వాత ఈ టమాటా మిక్సీ చేసిన టమాటాను కూడా దానిలో వేసేసుకోవాలి. వేసేసుకొని దీనిలో కారం వేసుకొని కొంతసేపు ఈ చట్నీని ఉడికించాలండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే అందరి ఛానల్ లాగా సపోర్ట్ చేయండి మా ఛానల్ని కూడా. అయితే ఇది బాగా ఉడికిన తర్వాత దీనిలో ఫైనల్గా వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కొత్తిమీర అనమాట. ఈ కొత్తిమీర వేస్తేనే ఈ చట్నీకి టేస్ట్ అనమాట. అసలైన ఇంగ్రీడియంట్ ఇదే, ఇది వెయ్యాలి ఖచ్చితంగా. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ దోశ తిన్నని మారం చేసిన వాళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది చట్నీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. బాయ్.